రెండు మూడు సంవత్సరాలు అంటే ఇప్పుడు మూడు మూడు పర్యాపదాలు మూడు పర్యాలు అంటే మొదట్లో నాయుడు గారు chandrababu naidu గారు కావచ్చు, తర్వాత తెలంగాణ విడిపోయిన తర్వాత తర్వాత జగన్మోహన్ రెడ్డి, మరలా ఎన్డీఏ ప్రభుత్వంలో కూటమిలో మళ్ళీ chandrababu naidu గారు ఫామ్. కానీ chandrababu naidu విజన్ వస్తుంది కదా, నడుస్తుంది కదా, మనమంతా చూస్తున్నాం కదా, కేంద్రం సాయం ఉంది, IT దిగ్గజ కంపెనీస్ వస్తున్నాయని చెప్పేసి రోజువారీ స్టేట్మెంట్లు చూస్తున్నాం. బట్ వేరే తెలంగాణ సార్, తెలంగాణ వెనుకబడుతోంది అని మీకు ఎక్కడైనా కూడా యాజ్ ఏ రియల్ ఎస్టేట్గా కాకుండా కూడా డెవలప్మెంట్ కూడా ఎక్కడైనా వెనుక పడుతున్నామని చెప్పేసి మీకు ఎప్పుడు అనిపించలేదా సార్? ఎందుకంటే రాష్ట్రాలలో తిరిగేటువంటి మీకు
వెనక పడదు కాదు, వెనక పడిపోయేటట్టు చేస్తున్నాం. ఎందుకంటే మన లీడర్ అనేవాడు ఎక్స్పీరియన్స్, అనుభవం, డబ్బులు వచ్చే విధానం ట్రై కష్టపడుతున్నారు. revanth reddy గారు, chandrababu ఇద్దరు కూడా ఈక్వల్గా, పెద్ద అన్నయ్య చిన్న తమ్ముడు ఇద్దరు కలిసి కష్టపడుతున్నారు. కానీ అనుకున్నంత రీతిలో రిజల్ట్స్ రావట్లేదు. వాళ్ళు ఎఫర్ట్స్ పెడుతున్నారు, ఎఫర్ట్స్ పెట్టలేదు అనడానికి లేదు.
ఓకే.
దావూస్ అని, సింగపూర్ అని, అమెరికా అని అన్ని ప్లేసుల్లో తిరుగుతున్నారు.
అవును.
అంబానీ, అదానీ, టెస్లా,
అవును.
Elon Musk, Google, Foxconn కంపెనీలు అన్నీ మాట్లాడుతున్నాం. బట్ నిజంగా డబ్బులు వచ్చాయా?
ఓకే.
Chandrababu naidu గారు the most experience politician in India.
అవును.
నరేంద్ర మోడీకి రైట్స్ కూర్చున్న, రైట్ లెఫ్ట్ కూర్చున్న అర్హత ఉంది ఆయనకి.
ఓకే.
కానీ నాలెడ్జ్ ఉన్నంత మాత్రం వాళ్ళు డబ్బులు లేనిది ఏవి కాదు. ఇస్ దునియా మే పైసా నహీ హై తో కుచ్ భీ నహీ హోగా.
ఓకే.
డబ్బులు ఉండాలంటే ఆయన ఎక్స్పీరియన్స్. ఇప్పుడు ఏపీ యునైటెడ్ ఉన్నప్పుడు ఆయన చేశారు, చేసిన అనుభవం ఉంది, ఘనత ఉంది. ఈరోజు సైబరాబాద్ అంటే ఫస్ట్ పేరు గుర్తొచ్చేది chandrababu గారు. కానీ ఈరోజు మరి యునైటెడ్ ఏపీలో చేసినప్పుడు ఆంధ్రాలో ఎందుకు చేయలేకపోతున్నారు?
ఓకే.
Because there is no money.
కేంద్రం సాయం చేస్తుంది కదా,
కేంద్రం ఎన్ని డబ్బులు వచ్చాయండి కేంద్రం నుండి?
కొన్ని లక్షల కోట్లు పోలవరం ప్రాజెక్ట్
వచ్చాయా? పదిహేను వేల కోట్లు రాలేదు, మీరు లక్షల కోట్లకి వెళ్తున్నారు.
అదే
మీడియాకు పని పాటు ఉంటుంది, నోటికి నాలుగుకి దుమ్ము ఉండదు.
ప్రకటించిల్లు, పేపర్ రాస్తున్నాయి కదా సార్, పేపర్లు రాస్తున్నాయి.
పేపర్లో వచ్చా లేదో చెక్ చేయాల్సిన బాధ్యత మీద ఉందని కానీ మీడియాది ఎవడెవరో చెప్తే తానా అంటే తందానంటే రియాలిటీ ఏంటి చూడండి.
ఓకే. పోలవరం కింద ఓకే.
ఇప్పుడు అదానీ అంబానీ మూడు లక్షల కోట్లు పెడతాన్నారు, వచ్చాయా?
అంటే
టైం పడుతుంది, రావచ్చు, నేను రావని చెప్పట్లేదు.
డేటా సెంటర్ కూడా ఎన్నో కోట్లు కూడా మేము ఖర్చు పెడతాం. డేటా సెంటర్ కూడా మొన్న జరిగినటువంటి ఎంయూలు కూడా.
సింహం నవ్వింది కదా అని ఫోటోగ్రాఫ్ తీసుకుంటే ఫోటోలో సింహం ఉంటుంది, నువ్వు నేను ఉండం.
ఓకే.
చెప్పడం వేరు, ఫిజికల్గా రావడం వేరు.
టైం పట్టిద్ది అంటారా?
లేటుగా వచ్చినా లేటెస్ట్గా రావచ్చు, బట్ టైం డెఫినెట్గా పడుతుంది. ఎందుకంటే ఒక లక్ష కోట్లు ఇవ్వాలంటే దానికి ప్రాసెస్ ఉంటుంది, డాక్యుమెంటేషన్ ఉంటుంది.
ఓకే.
నేను ఎవరు తప్పు పట్టట్లేదు, సీఎంలో మినిస్టర్ తప్పు, వాళ్ళ ఉద్దేశం బాగుంది. నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి రాజశేఖర రెడ్డి గారు, chandrababu, ప్రతి సీఎం కూడా వచ్చిన వాళ్ళు స్టేట్ కోసం పాటుపడి ఎంతో కొంత real estate డెవలప్ చేసేది, ఇది వాస్తవం.
అవును.
బట్ అనుకున్న రీతిలో డెవలప్ అవుతుంది. ఇప్పుడు chandrababu ఇప్పుడు ఒక డైరెక్టర్ ఉన్నాడు, ఆరు సంవత్సరాలు సినిమా తీస్తాడు, ఇంకో డైరెక్టర్ ఆరు నెలల్లో సినిమా తీస్తాడు.
ఓకే.
అవును.
పేర్లు నేను చెప్పట్లేదు, నీకు కావాలని.
ఓకే.
ఓకే, అదే హీరో నెక్స్ట్ డైరెక్టర్తో సినిమా తీస్తే ఫెయిల్ అవుతే పాస్ అవుతుంది.
ఓకే
ఆరు సంవత్సరాలు తీస్తే పాస్ అవుతున్నాడు, భయంకర బంపర్ హిట్, వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు వస్తుంది. అదే హీరోని ఇంకొక డైరెక్టర్ చేస్తే ఎందుకు ఫెయిల్ అవుతున్నాడు?
ఓకే, తనకున్నటువంటి కెపాసిటీని అర్థం చేసుకోకపోవడం
కాదు, ఆ పాత డైరెక్టర్ ఎవరైతే ఆరు సంవత్సరాలు తీస్తే ఆ పీక్ లెవెల్ సెట్ చేస్తున్నాడు, ఆ లెవెల్ ఎవడు రీచ్ అవ్వట్లేదు.
అదే ఆ మార్క్ ఆ మార్క్
ఇక్కడ తెలంగాణలో వచ్చినప్పుడు అది ఎందుకు చెప్పండి, సినిమాలు ఎందుకు చెప్తున్నారు సార్ మీరు real estate మాట్లాడకుండా నీకు డౌట్ రావచ్చు. ఎందుకు చెప్తున్నా, నేను కనెక్షన్ చేస్తాను. మన revanth reddy గారు వచ్చినప్పుడు నేను రియాల్టర్ని, నేను స్వతహాగా నా జీవితమే రియల్టర్తో స్టార్ట్ చేశాను. కోకాపేటలో ఇరవై సంవత్సరాల ముందే ల్యాండ్లు అమ్మాను, ట్రేడ్ చేశాను, విల్లాలు కట్టాను అన్నాడు. దాంతో జనాల ఎక్స్పెక్టేషన్ బాగా పెరిగిపోయింది. ఈయన రియల్ ఎస్టేట్లో తోపు కాబట్టి కేసీఆర్ కంటే పది రెట్లు పెంచుతాడు అనుకున్నాను. కానీ పెరిగిందా?
ఓకే, పెరగలేదు.
పెరిగిందా?
అవును, నిజంగా.
మీ మీ క్వశ్చన్కి ఆన్సర్ అక్కడే ఉంది, నేను చెప్పక్కర్లేదు, వాస్తవాలు నేను చెప్పేది కాదు, నేను analysis report research Knight Frank అనే ఇండియా ఇప్పుడు. కానీ real estate పడిపోయింది అంటారు, అది కూడా తప్పు, పడిపోలేదు, real estate బాగానే జరుగుతుంది.
తప్పు.
జనవరి ఇరవై నాలుగు నెలలో ఐదు వేల నాలుగు వందల యాభై నాలుగు ట్రాన్సాక్షన్లు అయినాయి, ముప్పై ఎనిమిది వేల కోట్లు సుమారు మన Through real estate arrange చేసాం.
Through real estate.
అదే జనవరి రెండు వేల ఇరవై ఐదులో ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు ట్రాన్సాక్షన్ అయినాయి, నలభై ఐదు వేల కోట్లు కలెక్ట్ అయినాయి.
Okay, కోట్లు.
real estate పడిందా తగ్గిందా?
ఓకే,
తగ్గిందా పెరిగిందా? ముప్పై ఎనిమిది వేల కోట్లు నలభై ఐదు వేల కోట్లు పెరిగింది కదా.
అవును అవును.
సో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక company C E O, company state leader వచ్చినప్పుడు పొగిడే వాళ్ళు ఉంటారు, తిట్టే వాళ్ళు ఉంటారు, రెండు మనం భరించాలి. మన ఫర్ ఇప్పుడు కొన్ని ఛానల్స్ కొన్ని కొన్ని పార్టీలకి వరుస ఏమంటారు దాన్ని సపోర్ట్ చేస్తున్నారు, కొన్ని పార్టీస్ కొన్ని ఛానల్స్, ఎవరైనా మనం మాట్లాడవద్దు.
కొన్ని పార్టీస్కి. ఓకే.
సో వాళ్ళు ఎప్పుడు నా కొడుకు బాగున్నాడు, నాకు నీ నీ కొడుకు నీ తమ్ముడు తాగుబోతూ పెళ్ళి అవుతే ఏం చెప్తారు, నా తమ్ముడికి అసలు వాసన చూడండి, అమ్మాయి అంటే తెలియదు, కళ్ళు ఎత్తి చూడండి, అమ్మ కళ్ళు మూసుకొని తిరుగుతాడు తిరుగుతాడా, పక్కా బూతులు అవి. కానీ పెళ్ళి వాళ్ళు కూడా నువ్వు చెప్తున్నావు.
అదే సార్, మీరు రీసెంట్గా సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చూసే ఉంటారు, జగన్మోహన్ రెడ్డి నాంపల్లి ఒక కోర్టు కేసు అయిన తర్వాత సాయంత్రానికి సాయంత్రానికి బెల్ బెంగళూరుకి ఒక ప్రైవేట్ ఈవెంట్లో కలిసినటువంటి మాట వాస్తవమే. మన మాజీ మంత్రి కేటీఆర్ కూడా కలుసుకొని యా కలుసుకొని అక్కడ మాట్లాడినటువంటి మాటలు ఇవి.
నువ్వు రియల్ ఎస్టేట్ క్వశ్చన్ అడగాలి, నువ్వు పొలిటికల్
real estate అక్కడ పడిపోయింది, కానీ బెంగళూరులో బ్రహ్మాండంగా ఉంది. బెంగళూరులో ఉన్నటువంటి, కర్ణాటకలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే, కానీ తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఓపెన్ గా మైక్ లో చెప్పారు సార్. ఆ మాట మీకు తెలిసే ఉంటది. కానీ compare to Bengaluru is the toppest city before Hyderabad నేను చెప్పగలుగుతా.
మార్కెటింగ్లో పిఎల్సి అని ఒక కాన్సెప్ట్ ఉంది, ప్రోడక్ట్ లైఫ్ సైకిల్. ఇప్పుడు వైట్ అండ్ బ్లాక్ టీవీలు ఎంతమంది కొంటున్నారండి మార్కెట్లో?
లేవు.
పోర్టబుల్ టీవీలు ఎంత ఉంది కొంటున్నారు?
లేవు అసలు.
కొనలేవు కదా.
లేవా?
బెంగళూరులో real estate పరిస్థితి, బెంగళూరులో కొనే సాచురేటెడ్ ప్రోడక్ట్ లైఫ్ సైకిల్ అంటే ఇంట్రడక్టరీ, గ్రోత్, మెచ్యూరిటీ, సాచురేటెడ్, ఇలా ఉంటుంది గ్రాఫ్.
ఓకే.
బెంగళూరు అనేది ట్రాఫిక్ అనేది భయపడుతున్నారు జనాలు.
ఎస్.
పొల్యూషన్తో జనాలు చచ్చిపోతున్నారు, చచ్చిపోయే అవకాశాలు ఉన్నాయి. హైదరాబాద్ని అమరావతిని real estate బెంగళూరు ఢిల్లీతో పోల్చడం అనేది ఒక ఐడియా లేని పని.
ఓకే.
తెలంగాణలో real estate next ten years it is going to rock. ఇది రాసి పెట్టుకో, పేపర్ మీద రాసి సైన్ చేసిస్తాను.
ఓకే.
ఎందుకంటే హైదరాబాద్ యావత్ ప్రపంచం గ్లోబల్ real estate డెస్టినీగా చూస్తుంది. ఎలా తగ్గుతుందండి? ఎందుకు తగ్గుతుంది? Zaheerabad, Jadcherla, Vikarabad, Yadagirigutta, Vijayawada highway, Sagar highway, Kompally highway, వంద కిలోమీటర్లు వెంచర్లు పడ్డాయి బాబు, వంద కిలోమీటర్లు దాటి.
Jadcherla, ఓకే.
మరి ఎలా తగ్గుతుంది రియల్ estate? ఎందుకు తగ్గుతుంది? ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ అనేది జీ క్యూబ్ అంటే గాడ్ గివెన్ గిఫ్ట్. ఓఆర్ఆర్ వచ్చాక తెలంగాణ రూపురేఖలు మారాయా లేదా? నువ్వు చెప్పు, నీకున్న నాలెడ్జ్లో.
అవును, మారాయి.
ట్రిపుల్ ఆర్ వచ్చాక మారుతుందా మారుదా?
ట్రిపుల్ ఆర్ అంటే భవిష్యత్తులో వచ్చే ఛాన్సెస్ ఉందా సార్? కేంద్రం
హండ్రెడ్ అండ్ ట్వంటీ పర్సెంట్ వస్తుంది.
ఓకే.
అనుకున్న టైంలో రెండు నెలలు లేట్ అవ్వచ్చు అది, బట్ రావడం లేటుగా వచ్చిన లేటెస్ట్గా రావడం అనేది ఖచ్చితం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.